అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిర్మయ్. ఈరోజు మనం పంచభూతలింగ క్షేత్రాల గురించి తెలుసుకుందాం. పంచభూతాలు సకల జీవకోటికి ఆధారమైనవి. అగ్ని, జలం, వాయువు, పృథ్వీ, ఆకాశం. పంచభూతలింగ క్షేత్రాలు 5. 4 క్షేత్రాలు తమిళనాడులో, ఒక క్షేత్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. మొదటి క్షేత్రం ఆకాశలింగం. ఇది తమిళనాడులోని చిదంబరంలో ఉన్నది. ఇక్కడ స్వామి నటరాజ రూపంలో మనకి దర్శనమిస్తారు. రెండవది పృథ్వీలింగం. ఇది తమిళనాడులోని కంచిలో ఉన్నది. ఇక్కడ స్వామి ఏకాంబరేశ్వర ఆలయంలో మనకి దర్శనమిస్తారు. మూడవది అగ్నిలింగం. ఇది తమిళనాడులోని అరుణాచలంలో ఉన్నది. ఇక్కడ స్వామి అరుణాచలేశ్వర ఆలయంలో మనకి దర్శనమిస్తారు. నాలుగవది జలలింగం. ఇది తమిళనాడులోని తిరుచిలో ఉన్నది. ఇక్కడ స్వామి జంబుకేశ్వర ఆలయంలో మనకి దర్శనమిస్తారు. ఐదవది వాయులింగం. ఇది ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తిలో ఉన్నది. ఇక్కడ స్వామి శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మనకి దర్శనమిస్తారు. అందరూ నా వీడియోని లైక్, సబ్స్క్రైబ్ మరియు కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.